హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం వంకాయ బంగాళదుంప కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ బాగా వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలను కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బంగాళదుంప ముక్కలు 50% వేగిన తర్వాత వంకాయ ముక్కలు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కూర మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కూర బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 3 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బంగాళదుంప కూర రెడీ అయినట్లే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.